కాళేశ్వరంపై కేంద్ర హోంశాఖకు లేఖ రాసింది తెలంగాణ ప్రభుత్వం. పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగా కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతిపై సీబీఐ విచారణ జరిపించాలని లేఖలో కోరింది. రాష్ట్రంలోకి సీబీఐ ప్రవేశంపై ఉన్న నిషేధాన్ని కూడా ఎత్తివేస్తూ నోటిఫికేషన్ ఇచ్చింది. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజ్ పనుల్లో అవినీతి, అక్రమాల కారణంగా ప్రజాధనం దుర్వినియోగమైనట్టు వచ్చిన ఆరోపణలపై జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ విచారణ జరిపి జులై 31న నివేదిక సమర్పించింది. ప్రాజెక్టు నిర్మాణంలో అనేక లోపాలు, అక్రమాలను గుర్తించింది. ఈ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చించింది ప్రభుత్వం. అంతర్రాష్ట్ర అంశాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు చెందిన వివిధ శాఖల ప్రమేయం ఉన్నందున ఈ ఇష్యూలో సీబీఐ దర్యాప్తు జరపాలని నిర్ణయించింది. దీనికి శాసనసభ ఆమోదం తెలిపింది. ఈ విషయాన్ని కూడా కేంద్ర హోంశాఖకు రాసిన లేఖలో పేర్కొంది తెలంగాణ ప్రభుత్వం. సీబీఐ విచారణకు కేంద్ర హోంశాఖ అంగీకరిస్తే Kaleshwaram Project నిర్మాణంలో అవకతవకలపై దర్యాప్తు ప్రారంభమవుతుంది. మేడిగడ్డ బ్యారేజీలో చేసిన పనికి చెల్లించిన బిల్లులు ఎవరికి ఎంత చేరింది అన్న అంశాలపై మరింత లోతుగా దర్యాప్తు చేయించాలని కమిషన్ సిఫార్సు చేసింది. కాళేశ్వరం ఇరిగేషన్ డెవలప్మెంట్ కార్పొరేషన్పై కూడా దర్యాప్తునకు సూచించింది. మేడిగడ్డ బ్యారేజ్ 7వ బ్లాకును తిరిగి నిర్మించడంతో పాటు బ్యారేజీ మరమ్మతులకయ్యే ఖర్చును నిర్మాణ సంస్థే భరించాలంది. అన్నారం, సుందిళ్ల నిర్మాణ సంస్థలకు సైతం ఇదే సిఫార్సు చేసింది. మాజీ సీఎం కేసీఆర్, మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ను తప్పుబట్టింది. ఐఏఎస్ అధికారులు, ఇంజనీర్లపైన చర్యలకు కమిషన్ సిఫార్సు చేసింది. ఈ క్రమంలో సీబీఐ విచారణకు దిగితే ఏం జరుగుతుంది అనే దానిపై ఉత్కంఠ నెలకొంది.